అమ్మ కావాలనా వద్దా? చెప్పు. వెనక్కి పెడదునా, రిటర్న్ పెడదునా అమ్మని? రిటర్న్ పెడదునా అమ్మని? కావాలనా వద్దా? కావాలనా వద్దా చెప్పు. ఒకటి చెప్పు, కావాలా నీకు అమ్మ వద్దా? వద్దా? రిటర్న్ పెడతా పొద్దున. తోలుకపోతారు అమెజాన్ వాళ్ళు. నీకు వద్దు కదా అమ్మ? నీకు వద్దు కదా అమ్మ చెప్పు. అమ్మ వద్దు కదా చెప్పు. టీవీ పెట్టినది చూస్తావా లేకపోతే రిటర్న్ పెట్టాలనా? సెల్లు పెట్టను, టీవీ పెట్టేస్తా వెనక్కి. పెట్టేస్తా మళ్ళా. నువ్వు మోగ్లే కావాలంటున్నావు కదా. నాన్నని పెట్టేయాలనా? నాన్నని పెట్టేస్తా, వర్క్ ఎవరు చేస్తారు?
అయిపోయి.
నాన్నని పెట్టేస్తే వర్క్ ఎవరు చేస్తారు చెప్పు. డబ్బులు ఎవరు సంపాదిస్తారు చెప్పు. నువ్వు ముందు చెప్పు, నువ్వు ముందు చెప్పు. టీవీ పెట్టేయాలనా వద్దా? నువ్వు ముందు చెప్పు. మళ్ళీ పెట్టినది చూస్తావా చెప్పు. పెట్టినది చూస్తావా? పెట్టినది చూడకపోతే టీవీని వెనక్కి పెట్టేస్తా, రిటర్న్ పెట్టేస్తా. ఎందుకు పెట్టేస్తా అంటే నువ్వు చూడని అంటున్నావు కదా, నువ్వు మోగ్లే కావాలంటున్నావు కదా, అందుకు రిటర్న్ పెట్టేస్తా. పెట్టేయాలనా? నన్ను కొడతావు? నన్ను ఎందుకు కొడుతున్నావు? రిమోటేలే, పోయి చూడుపో, మళ్ళీ టీవీ చూడుపో. లేక మోగ్లీ పెట్టాలా అంటే నేను టీవీ రిటర్న్ పెట్టేస్తా వాళ్ళకి. నువ్వు పెట్టినది చూస్తేనే చూడు. లేదు, నువ్వు పెట్టినదే చూడాలా. మరి చూడాలా మరి, లేకపోతే నేను టీవీ రిటర్న్ పెట్టేస్తా. పెట్టేయాలనా? ఫోన్ చేయాలనా వాళ్ళకి? తీసుకొని పోతారు వచ్చి. చెప్పు చెప్పు. నేను వాళ్ళకి ఫోన్ చేస్తా తీసుకొని పోమని టీవీని. అది కాదు ఫోను, నా ఫోన్తో చేస్తా. అది నాది కాదు ఫోను. ఆ ఫోన్ నాకు వద్దు, ఆ ఫోను వద్దు నాకు. వెళ్ళి టీవీ చూడుపో, టీవీ చూడుపో, వెళ్ళి టీవీ చూడుపో.
Ga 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 ga.